హాయ్ అండి, ఇదిగో చూడండి, శ్రీ స్వామివారు ఆభిరామ్ బాబా మఠము, అట్లాగే స్వామివారిది అంటే మన జపాలి అంటే చెప్పాను కదా ఇందాక, దాంట్లో అది ముందు హెడ్లో నేను వేరే ఫోన్లో తీశాను, అది మా వాడు బాగా క్యాప్చర్ చేయలేదు. చూడండి, ఆంజనేయ స్వామి దేవస్థానము తిరుమల జపాలి ఆంజనేయ స్వామి దేవస్థానం, శ్రీ జపాలి శ్రీరామ హరిరామ్ జీ మఠం తిరుపతి. చూడండి, భక్తులకి వాళ్ళు విన్నపాలు చేసినట్టు మొత్తం ఉన్నాయి. భోజనానికి విరాళ, అన్నదానం, సాధువులు భోజనానికి విరాళం ఇవ్వవలసిన భక్తులు, ఇవన్నీ మీరే చూసుకోండి నిదానంగా. వీడియో పెడతాను. అదిగోండి అదే టెంపుల్. నా దాంట్లో ఛార్జింగ్ లేదు, శ్రీవారి పాదాల వరకు పెట్టుకుందాం అనుకున్నాను. ఎంతవరకు అనుగ్రహిస్తారో మనమే చూద్దాం.
लगेगा डालना आए तो डाल देना बस।
అంజనాదేవి తపస్సు చేసిన శక్తివంతమైన పీఠం ఇది, అంజనాద్రి. చూడండి స్వామివారు ఇక్కడ చెట్టుకే వెళ్తుంటారు. నేను అందుకే నా ఫేస్ ఏం చూపించలా, మీకు వీలైనంత వరకు చూపిస్తున్నాను. ఇక్కడ మెత్తగా నొక్కితే వెళ్తుంది కాయిన్. ఇది అశోక చెట్టే, మన గజస్తంభాలకు వాడతారండి. చూడండి,
సింధూరమా? ఇది సింధూరమా? ఇది ఏంటిది? ఇక్కడ రా. ఇది ఏంటి? అది కుంకుమ ఉంటుంది కదా ఇది.
ఇప్పుడు కాదండి, మీకు గోల్డ్ కలర్లో కనిపించవచ్చు. పూర్వ ఈ తిరుమల ఏర్పాటు కాడి నుంచి ఉన్న క్షేత్రమే ఇది. అప్పటి ఈ కొత్త కాదు, ఇది గమనించండి. ఇదిగోండి దీని శిలాతోరణము, ఇది అగ్నిగుండం హోమము.
నాన్న లోపలికి పోనీ, లోపలికి పోనీ.
Videos not allowed, photos cameras not allowed.
అదే ఏడుతోనే ఆపేసా.
ఇక్కడ చూపిస్తే సరిపోదా? ఎక్కడ లేడు ఆయన సంజీవని పర్వతాన్ని
ఇదిగో అడ్డు చూపించా ఆడా ఆ చెట్టు కాడ.
ఎక్కడ చూపించు.
నాన్న టెంకాయ కొట్టేది గుళ్ళో పోయి వచ్చిన తర్వాత
అక్కడ కొట్టేసి పోవాలి లోపలికి.
ఇది చూసే మా
ఫుల్ సెక్యూరిటీ ఉంటుందండి నేను కాడ. చూడండి, ఉండేవాళ్ళు ఇక్కడే అనుకోని. ఓం శ్రీరామ అనుగ్రహ ప్రాప్తిరస్తు, దీర్ఘాయుష్మాన్ భవతి.
ఎట్లాగట్లా చూపిస్తానండి ఆయన్ని, అభయాంజనేయ స్వామి. అదిగోండి, చూడండి చూడండి చూడండి. అంతకంటే చూపిలేను, ఎందుకంటే పైకి ఉన్నాడు ఆయన.
बाहेर तर ही नाही.
స్వామివారి హారతి అండి, చూసుకోండి. ఇక్కడి నుంచే దర్శనం చేసుకోండి.
नाही नाही, ती इथं नाही.
శ్రీ హనుమతే రామచంద్రాయ నమః. అదిగోండి, చూసుకోండి. కనపడిన వాళ్ళకి ఆయన ఎర్రటి ముఖం కనబడుతుంది అనే హనుమంతుడు. పునర్దర్శన ప్రాప్తిరస్తు తదాస్తు దీర్ఘాయుష్మాన్ భవతి. యూట్యూబర్. సారీ.